దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరోసారి ఇటు రీతిగా కూడుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి మరొక దినాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనమందరము కూడా పరిశుద్ధ బలలో పాలు పుచ్చుకోవడం కొరకు ప్రత్యేకించి మూడు దినములకు కూడా సిద్ధపాటు ప్రార్థనగా మనం కూడి ఉన్నాం. ఇందు నిమిత్తమై ప్రియులారా, దేవుని వాక్యము ద్వారా మనం మనము కూడా పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది. అయితే ఈరోజు ఒక ఒక ముఖ్యమైనటువంటి ఒక పరిశీలనలోకి మనం రాబోతున్నాం. అదేంటిదంటే, మన యొక్క రక్షణ అనుభవాన్ని ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఉందండి. నా మాట అర్థమవుతుందండి? దేని పరిశీలన చేసుకోబోతున్నాము? మన యొక్క రక్షణ అనుభవం పునాది. మన రక్షణ అనుభవం ఏ రీతిగా జరిగింది, అలాగే మనము యొక్క ఆ రక్షణ అనుభవాన్ని బట్టే మన యొక్క స్వభావము కూడా ఉంటూ ఉన్నది. ఈ దినము క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ సంఘములో అందరము కూడా నేను క్రైస్తవుడను లేక దేవుని బిడ్డను అని అనుకుంటూ ముందుకు సాగుతున్నారు. కానీ దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు వారి యొక్క స్వభావము మాత్రము చాలా వ్యత్యాసముగా ఉన్నదండి. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? వారి స్వభావాలు మాత్రం ఏమై ఉంది? వ్యత్యాసం ఉంది. దానికి కారణం ఏంటిదంటే మన యొక్క జన్మలో ఉన్నటువంటి యొక్క ప్రియులారా తేడా. మన యొక్క జన్మలో ఉన్నటువంటి జన్మ అంటే మన రక్షణలో, అర్థమైంది, మన రక్షణలో జరిగినటువంటి పొరపాటు బట్టి మన స్వభావము కూడా ఆ రీతిగా ఉంటూ ఉన్నది. అనుకొద్దాం ప్రియమేంలారా. దీని నిమిత్తమే ప్రియులారా చూడండి, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండు పదమూడవ వచనం చదువుకుందాం.
తన్ను ఎందరు అంగీకరించిరో
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా
వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
తన నామందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకును ఆయన అధికారం అనుగ్రహించెను.
వారు దేవుని వలన పుట్టిన వారే గాని
వారు దేవుని వలన పుట్టినవారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను
రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
మనుష్యేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు ఇచ్చినటువంటి నీ మాటలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, మా బోధకుడా, నీవు మాకు బోధించండి, నేర్పించండి, మమ్మల్ని సరిచేయండి. నశించిపోకున్నట్లు మా జీవితంని ప్రభువా నీవే తిప్పబట్టుగా నిజమైనటువంటి యొక్క మారు మనసు రక్షణ కలిగిన వారముగా ముందుకు సాగినట్లుగా, నీ జ్ఞానం ఎదుగునట్లుగా కృప చూపించమని, అల్పనిన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యము మనందరికి కూడా చాలా పరిచయమైన వాక్యము. ముఖ్యంగా సువార్త ప్రకటించేటప్పుడు ఈ వాక్యాన్ని ఎక్కువగా మనము ఉపయోగిస్తూ ఉంటాం. అయినప్పటికీ ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇక్కడ ఒక ఒక లోతైనటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాల్సిన వారం విన్నాం. రాయబడిన మాట ఏంటంటే ప్రియులారా, తను ఎందరు అంగీకరించిన వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలగుటకు అధికారము ఇవ్వబడెను. ఎవరైతే యేసు ప్రభును సొంత రక్షకుగా అంగీకరిస్తున్నారో వాళ్ళందరికీ ఏం దొరికిందంట? దేవుని పిల్లలు అవ్వటానికి ఏమైంది? అధికారము ఇవ్వబడినది. అయితే ఎవరైతే దేవుని సొంత రక్షణ అంగీకరించారో వారందరూ కూడా ఏమై ఉన్నారు తెలుసా? దేవుని మూలముగా పుట్టినవారు. ఇక్కడ రాయబడింది పుట్టుక గురించి రాయబడింది. అందుకే యేసు ప్రభు ఒకసారి అన్నాడు, ఒక నీటి మూలముగా కానీ తర్వాత ఒకడు ఆత్మను జన్మించకపోతే వాడేం కాడు, పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరడు అని. అలాగే మనం పత్రికలోకి వచ్చినప్పుడు అక్కడ మనము చదువుతున్న విషయం ఏంటంటే చూడండి, ఆ యొక్క తీతు రాసిన పత్రిక తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనము, మన నీతిని అనుసరించి
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారా
పరిశుద్ధాత్మ మనకు నూ నూతన స్వభావము కలుగచేయుట ద్వారాను
పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారా మనలను రక్షించెను.
మనలను రక్షించెను.
ఈ నూతన జన్మ అనేటువంటిది ఎలా జరుగుతుంది, ఎవరు చేస్తారు, ఎవరి ద్వారా జరగాలి అని మనం చూసినప్పుడు ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే మన నీతిని బట్టి కాదంట. దేని బట్టి కాదండి? మన నీతిని బట్టి కాదు. చాలా మందిలో ఒక రకమైన మనసు కలిగి ఉంటారు. ఏంటంటే నేను చాలా మంచివాడను, చాలా మంచిదానను, ఇప్పటికి కూడా నేను మంచిదాన్ని కాబట్టి రక్షింపడ్డాను, మంచివాడిని కాబట్టి నేను యేసయ్యని నమ్ముకున్నాను అని ఇతరులు పాపము చేస్తున్న వారిని చూసి ఏం చేస్తారు? తక్కువగా చూస్తుంటారండి. ఒక త్రాగుబోతున్నప్పటికీ, ఒక వ్యభిచారి ఉన్నప్పటికీ, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు ఎలా చూస్తుంటారు? ఇంకా తీర్పు కూడా తీసేస్తాం మనము. ఏమని? వాడు మారడండి, వాడు ఏం చేయడు, ఆమె మారదండి, వాళ్ళు మంచోళ్ళు కాదండి, వీళ్ళు మంచోళ్ళు కాదండి అని. నన్ను అడిగితే నువ్వు ఇంకా రక్షణే పొందలేదు నన్ను అడిగితే. అలాంటి మనసు, అలాంటి స్వభావం నీలో ఉన్నట్లయితే, నేను మంచివాడు, నేను మంచిదాన్ను కాబట్టి నమ్ముకున్నాను, రక్షింపడ్డాను అనుకుంటే నువ్వెవరివి? ఇంకా రక్షణే పొందలేదు. యేసు ప్రభు తను స్వయంగా చెప్తున్న మాట ఏంటంటే, నేను పాపను పిలవచ్చుదని కానీ నీతిమంతులను పిలవరాలేదు. అంటే ఏంటి అర్థము ప్రియులారా? మనమన్నట్టుగా వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు అని అనడానికి మనకేమాత్రము లేదు. దైవ వాక్య ప్రకారం, దైవ దృష్టిలో ఈ లోకంలో ప్రతి ప్రతి మానవుడు కూడా ఏమై ఉన్నాడు? పాపి అయి ఉన్నాడు. దైవ క్లియర్గా హెచ్చరిక చేస్తుంది ఏంటంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని. ప్రియమైన బిడ్డలారా, ప్రతి మనిషి పాపే. దావీదు అంటాడు, ఒక మహారాజు ఏమంటాడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములను తల్లి నన్ను గర్భము ధరించునని దేవుని వాక్యం మనం చూస్తున్నాం ప్రియులారా. కానీ ప్రతి ఒక్కరు పాపేనండి. ఏ వ్యక్తి అయితే నేను పాపిని అని గ్రహిస్తాడో ఆ వ్యక్తికి రక్షణ దొరుకుతుంది. అంటే ఏ వ్యక్తి అయితే నేను పాపిని, నేను పాపాత్మురాలను, నేను పాపాత్ముడను, నేను దేవుని సన్నిధి నుంచి దూరముగా ఉన్నాను, ఒకవేళ నేను ఈ దినం చనిపోతే ఎక్కడికి వెళ్తాను? నరకానికి వెళ్తాను. కాబట్టి ఇప్పుడు నాకేం కావాలి? నరకం నుంచి విడుదల చేసే ఒక వ్యక్తి నాకు కావాలి. ఆ వ్యక్తి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అని ఏం చేయాలి? గ్రహించగలగాలి. అప్పుడే ఆ వ్యక్తి ఏం చేస్తాడు? రెండు చేతులు పైకి, ప్రభువా నేను పాపిని, నన్ను ఏం చేయి, రక్షించు అని ఏం చేయగలడు? మొరపెట్టగలడు. అలా ఎవరైతే మొరపెట్టారో వారిలో పరిశుద్ధాత్మ ఏం చేస్తుంది? వాడికి వస్తుంది. ఏం చేస్తుంది? దేవుని వాక్యాన్ని తీసుకుని వస్తుంది. పరిశుద్ధాత్మ వాక్యం తీసుకుని ఏం చేస్తుంది? అతన్ని వాక్యమైన నీళ్ళ ద్వారా ఆ వ్యక్తి ఏం చేస్తుంది? పరిశుద్ధపరిచి నూతన నవీన స్వభావాన్ని కలగజేస్తుంది. అదే రాయబడింది ఏంటంటే పునర్జన్మ స్థానము ద్వారా. రాయబడిన మాట ఉందండి మూడు ఐదులో.
పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను
ఆ పునర్జన్మ అంటే తిరిగి జన్మింప చేస్తుంది. మొదటి జన్మ, మొట్టమొదటిగా జన్మించినప్పుడు మనం ఏం చేసాం? శరీరీతిగా పుట్టాము, పాపముతో పుట్టాము మనం.
అందుకే మా ఒక బిడ్డ పుట్టిన తర్వాత పెరుగుతున్న కొలది మనం నేర్పించకుండానే వాళ్ళు అనేకమైన చెడు స్వభావాలు వస్తూ ఉంటుంది. ఎందుకు కొడతాం మనము పిల్లలు? ఎందుకు కొడతామండి? తెలియకుండా వాడు ఏం చేస్తాడు? అబద్ధాలు ఆడడం ప్రారంభిస్తాడు, అన్ని చేయడం ప్రారంభిస్తాడు, కోపం వస్తుంది, రకరకాల ప్రారంభిస్తాడు. అందుకని ఏం చేస్తాం మనము? కట్టితో ఏం చేస్తాం? వారిని శిక్షాధనం ద్వారా సరి చేస్తూ నేర్పిస్తుంటాం, అది చేయకూడదు, ఇది చేయకూడదు అని. కాబట్టి మొదటి జన్మించినప్పుడు, శారీరకంగా మన తల్లిదండ్రులకు జన్మించినప్పుడు ఏమవుతుంది? పాపముతో పుట్టుతున్నాం, పాప స్వభావంతో మనం ఏముంటుంది జీవిస్తున్నాం. కానీ అందుకే అంటున్నాడు, నువ్వేదో తిరిగి ఇంకొక జన్మ అంటే పునర్జన్మ, తిరిగి జన్మించాలి. ఆ పునర్జన్మ ఎవరిస్తున్నారంటే ప్రియులారా, అది పాస్టర్ ఇచ్చేది కాదు, అర్థమైందండి? లేకుంటే ఇంకెవరో ఇచ్చేది కాదు. ఎవరు ఇవ్వాలి? పరిశుద్ధాత్మ ఏం చేస్తున్నాడు? నీలో ఏం చేస్తున్నాడు? తిరిగి జన్మింపజేస్తున్నాడు. ఏంటి? కొత్త స్వభావాన్ని తీసుకొస్తున్నాడు, నూతన స్వభావం తీసుకొస్తున్నాడు. అప్పటి నుంచి ఏమవుతుంది? నీలో పాత స్వభావం వెళ్ళిపోతుందండి. అప్పటి వరకు నీలో అబద్ధమాడటానికి, బూతులు మాట్లాడడానికి, అలాగే చెడు క్రియలు చేయటానికి, అనేకసార్లు చేయకూడదు అనుకున్నప్పటికి చేయించేటువంటి యొక్క ఆ పాప బలము నుంచి ఏం చేస్తున్నాడు? విడిపించి నీలో ఏం చేస్తున్నాడు? నూతన స్వభావాన్ని కలగజేస్తున్నాడండి. చదవండి అక్కడ మళ్ళీ చదవమ్మా.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను
పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారా
పరిశుద్ధాత్మ మనకు
పరిశుద్ధాత్మ మనకు
నూతన స్వభావము కలుగచేయుట ద్వారాను
నూతన స్వభావము కలగజేయడం ద్వారా మనల్ని రక్షించెను.
మనలను రక్షించెను.
ఎలా రక్షించారు? ఎవరు రక్షించారంటండి? పరిశుద్ధాత్ముడు అంట. నీలో ఏం చేశాడు? నూతన స్వభావము కలగజేసి ఏం చేశాడు? నిన్ను రక్షించాడు, కాపాడాడు. ఎందులో నుంచి? పాపము నుంచి, పాప స్వభావం నుంచి, పాపం వలన వచ్చే శిక్ష నుండి ఏం చేశాడు? నిన్ను రక్షించాడు. హల్లెలూయా. అర్థమైందండి? ఇది ఎక్కడ జరిగే కార్యము? నీ హృదయ అంతరంగంలో కార్యము, జరిగే కార్యము. ఇది పరిశుద్ధాత్మ ద్వారా దేవుని వాక్యమైనటువంటి జలము ద్వారా జరిగేటువంటి కార్యము. అందుకే యో యాకోబు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది చదువుదాం ఒకసారి. యాకోబు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది.
ఆయన తాను సృజించిన వాటిలో
ఆయన తాను సృజించిన వాటిలో
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
మనం ప్రథమ ఫలముగా ఉన్నట్లు సత్యవాక్యం వలన తన సంకల్ప ప్రకారము కనెను. ఇక్కడ ఎలా కన్నాడంట? ఇక్కడ కంటున్నాడంట. దేవుడైతే మనల్ని కంటున్నాడు. ఎలా? తన వాక్యము ద్వారా. పరిశుద్ధాత్ముడు సువార్త వాక్యమును మన హృదయంలో తీసుకొని వచ్చి మనలో మార్పు కలగజేసి ఏం చేస్తున్నాడు? మనల్ని కొత్త మనసు, కొత్త హృదయాన్ని ఇచ్చి ఏం చేస్తున్నాడు? మనల్ని రక్షిస్తున్నాడు. అది ఇక్కడ రాయబడింది ఏంటంటే సత్యవాక్యము నేను కనెను అంటున్నాడు. ఏ వాక్యం వచ్చింది మనలోనికి? సత్యవాక్యము. వాక్యం అంటే ఎవరో కదండి, దేవుడే. మనం వాక్యం అన్నాం, దేవుడు మనలోనికి వస్తున్నాడు. దేవుని ఆత్మ మనలో క్రియ జరిగించడం ప్రారంభమైనది. అప్పటి నుంచి ఏమవుతావు నువ్వు? నీ పాప క్షమాపణ పొంది నీకేం నెమ్మది, సమాధానం అనేది ఉంది, లభిస్తుంది అని దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. ఈ రీతిగా దేవుడు ఏం చేస్తున్నాడు? నేను కంటున్నాడు. అందుకని దేవుని మూలముగా పుట్టినవారు. ఎలా పుట్టారంట? దేవుని పుట్టినవారంట. అయితే ఇంకో కొన్ని గ్రూపులు ఉన్నాయి అక్కడ. వారు దేవుని పుట్టినవారే కానీ, అయిన తర్వాత ఏముందమ్మా అక్కడ?
వారు దేవుని వలన పుట్టినవారే గాని
యోహాను సువార్తలో పదమూడో అధ్యాయం ఒకటి పదమూడు, యోహాను సువార్త ఒకటి పదమూడు.
రక్తము వలననైనను
జాగ్రత్త వినండి అందరు కూడా. వాళ్ళు దేవుని పుట్టిన వారే కానీ రక్తం వలనైనా కానీ శరీరేచ్ఛల వలనైనా కానీ మనుషేచ్ఛల వలనైనా కాను పుట్టినవారు కాదు.
రక్తము వలననైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు.
ఇక్కడ దేవుని మూలముగా పుట్టినవారే కాకుండా ఇంకో మూడు గ్రూపులు మనం చూపిస్తున్నాడు అక్కడ. కొంతమంది ఎలా పుట్టారంట? శరీరం బట్టి, రక్తమును బట్టి. మొట్టమొదటి ఎవరు? రక్తమును బట్టి పుట్టినవారు. ప్రియులారా, నేను చెప్పేది వాక్ ఆత్మీయంగా నేను చెప్తున్నా, మీకు బాగా అర్థం చేసుకోండి. మనం అందరం ఇక్కడ ఈ దినము క్రైస్తవ సమాజంలో బహుశా మన మధ్య కూడా ఉండొచ్చు, అందుకని ఈ వాక్యం మనం నేర్చుకుంటున్నాం. అర్థమైందండి? దేవుని మూలంగా పుట్టిన వారు కొంతమంది అయితే, అందరూ కూడా మేము దేవుని బిడ్డలు అనబడినప్పటికీ కూడా ప్రియులారా, కొంతమంది దేని మూలంగా పుట్టినవారంట? రక్తం వలన పుట్టినవారు. అంటే ఎవరు వీళ్ళు? వీళ్ళు పుట్టిన వాళ్ళే, కానీ దేవునికి పుట్టినవారు కాదు. ఎలా పుట్టినవారు వీళ్ళు చెప్పండి? రక్తం అంటే ఏంటిది? చాలామంది దినాల దేవుని సంఘములో, అర్థమవుతుందండి, అంటే క్రైస్తవ సమాజంలో మేము దేవుని బిడ్డలము అని ఎందుకు అంటున్నారంటే, మేము క్రైస్తవ కుటుంబంలో పుట్టాము కాబట్టి మేమెవరము? క్రైస్తవులము. అర్థమైంది? ఏమయ్యా, మేము క్రైస్తవుల కుటుంబంలో పుట్టాము కాబట్టి మేమెవరము? క్రైస్తవులు అనబడేటువంటి వారు ఈ దినం క్రైస్తవ సంఘాల్లో, క్రైస్తవ సమాజంలో ఉన్నారు. ఎందుకు వారు క్రైస్తవులు అనుకుంటున్నారు? దాన్ని దేవుని బిడ్డలను ఎందుకు అంటున్నారు చెప్పండి? మేమెవరము? క్రైస్తవ కుటుంబంలో పుట్టాము కాబట్టి. అందుకే బాగా అర్థం చేసుకోవాలి, క్రైస్తవ కుటుంబం పుట్టినంత మాత్రాన ఎవరు క్రైస్తవ దేవుని బిడ్డలు కాజాలరు. బహుశా మాలాంటి పాస్టర్ల ఇంట్లో పుట్టినా కూడా ఏం కారు, దేవుని బిడ్డలు కాజాలరు. ఇది బాగా అర్థం చేసుకో. ఇద్దరు క్రైస్తవులు అనేక మంది ఉన్నారండి. అలా అని కూడా ఎవరు మేము మేము తాతల నుండి క్రైస్తవులు, మేమే ఒరిజినల్ క్రైస్తవులు అనేటువంటి వారు ఉన్నారు, లేకపోతే దేవుడి పిల్లలు అనేటువంటి వారు ఉన్నారు ప్రియులారా. కాబట్టి వీళ్ళెవరు తెలుసా? రక్తాన్ని బట్టి పుట్టినవారు. అంటే రక్త సంబంధం కాబట్టి తల్లిదండ్రులు క్రైస్తవ తల్లిదండ్రులు పుట్టారు కాబట్టి వాళ్ళు ఎవరు? దేవుని బిడ్డలు అనుకుంటున్నారు. ఇంకో గుంపు శరీరం బట్టి పుట్టినవారంట, అంతే కదండి. రెండో గుంపు ఏంటి? శరీరేచ్ఛను బట్టి పుట్టినవారు. వీళ్ళెవరంటే తెలుసా అంటే ఈ గుంపు ఏంటి తెలుసా? మేము క్రైస్తవులు పెళ్లి చేసుకున్నాం కాబట్టి ఈ దినం చాలామంది క్రైస్తవులు పెళ్లి చేసుకోవడం కొరకు బ్యాటింగ్ తీసుకొని పెళ్లి చేసుకుంటారు. వీళ్ళు అనుకుంటారు మేము ఎవరము? క్రైస్తవులము, దేవుని బిడ్డలము. చాలా పెళ్లి కొరకు బ్యాటింగ్ తీసుకునేటువంటి వారు ఉన్నారు చాలామంది. అర్థమైందండి? వింటున్నారా? లేదా క్రైస్తవులు పెళ్లి చేసుకున్నాం కాబట్టి మేమేమయ్యాము? క్రైస్తవులం అయ్యాం. బహుశా క్రైస్తవ భర్తను చేసుకుని ఉండవచ్చు, క్రైస్తవ భార్యను చేసుకుని ఉండవచ్చు. దాన్ని బట్టి వాళ్ళు ఏమనుకుంటారు? మేమెవరము? క్రైస్తవులము, చర్చికి వెళ్తున్నామండి, మేము కూడా బ్యాప్టిజం కూడా తీసుకున్నామండి అని చెప్పేటువంటి గుంపు కూడా ఉంది. తర్వాత మూడో గుంపు ఏంటండి? మనుష్యేచ్ఛలను బట్టి, మనిషి యొక్క ఆలోచనను బట్టి క్రైస్తవులుగా అనబడేటువంటి వారు దేవుని బిడ్డలను బట్టి ఉన్నారు. వాళ్ళు ఎలాగంటే చాలామంది అంటున్నారు కదా, మేము యేసుప్రభు మీరు నమ్ముకోండి, మీకేమి ఇస్తాం, మీకు కష్టాలు పోతాయి, లేకుంటే మీ రోగం పోతుంది, లేకుంటే మీరు బ్యాప్టిజం తీసేసుకోండి, మీకేమో స్వస్థత వస్తుంది, లేకుంటే ఆశీర్వాదం వస్తుంది, లేకుంటే మీరు యేసుప్రభుని నమ్ముకుంటే ఏమి ఇస్తాం, డబ్బులు ఇస్తాం, లేదంటే ఫ్రీగా మీకు ఏం చేస్తాం, మీ పిల్లల్ని చదివిస్తాం, లేకుంటే మీకు ఇల్లు కట్టిస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పుడు ద్వారా అనేక మంది ఏం క్రైస్తవులు అయ్యారు. మేము క్రైస్తవులు దేవుని బిడ్డలమని చెప్పుకునేటువంటి గుంపు కూడా ఇద్దరు క్రైస్తవ సమాజంలో ఉంది. మరి అర్థమవుతుందండి? ఈ రీతిగా అనేకమైన గుంపులు ఈ దినం క్రైస్తవ బిడ్డలు అనబడిన వారు ఉన్నారు. ఇక్కడ మీలో అలాంటి వారు ఎవరు ఉన్నారా?
బాగా అర్థం చేసుకోవాలి. నువ్వు ఎవరైనా సరే కానీ దేవుని మూలంగా పుట్టితే మాత్రమే నువ్వేమవుతావు? దేవుని బిడ్డగా దేవుడు అంగీకరిస్తాడు, నువ్వు వారసుడు అవుతావు.
యేసు ప్రభు పరలోకం ఈ లోకానికి ఆయన దిగి వచ్చింది ఎందుకు తెలుసా? దరిద్రుడుగా నేనేం చేయడానికి? తన కుమారులుగా వారసులుగా నేను చేయటానికి. మన దీనికి నేర్చుకున్నాం ప్రియమైన బిడ్డలారా. నువ్వు వారసుడు కావాలంటే ఏం చేయాలి? దేవుని మూలంగా దేవుని వాక్యాన్ని విని విశ్వసించి నేను పాపిని గ్రహించి పశ్చాత్తాపడి మారు మనసు పొంది ప్రభుకు నీ జీవితం సమర్పించుకుని ఏం చేయాలి? బ్యాప్టిజం పొందినప్పుడే నీవు దేవుని మూలంగా పుట్టిన వాడవి, దేవునిలో ఏమైనావు? జన్మించిన వ్యక్తివి. నీవు వారసుడు అగడానికి ఏమవుతావు? అర్హతను సంపాదించుకుంటావు. ఉదాహరణకి మనం ఒకసారి పాత నిబంధనలకు వెళ్దాం ప్రియమైన బిడ్డలారా. మనందరికి కూడా అబ్రాహాము తెలుసు కదా. మనందరికి ఎవరు తెలుసు చెప్పండి గట్టిగా? అబ్రాహాము తెలుసు కదా. అబ్రాహాముకి ఎంతమంది పిల్లలండి? అబ్రాహాముకి చెప్పండి, అబ్రాహాముకి ఎంతమంది పిల్లలు? గట్టిగా చెప్పండి, వినపట్లేదు నాకు. సండే స్కూల్ క్వశ్చన్ అండి, చెప్పండి. అబ్రాహాముకి ఎంతమంది పిల్లలు? గట్టిగా చెప్పండి, వినపట్లేదు నాకు. ఇస్సాకు ఒకడేనా? ఇస్సాకు క్షమించాలి. అబ్రాహాముకి ఎంతమంది సంతానం? మొట్టమొదటి కొడుకు ఎవరు తెలుసా? ఇస్మాయేలు. రెండోవాడు ఇస్సాకు, మూడోవాడు కెతురా సంతానం. దాదాపు ఆరు మంది ఉన్నారు ఆయనకి. కెతురాకి ఎంతమంది ఉన్నారు? ఆరు మంది ఉన్నారు. వీళ్ళందరూ ఏమనబడుతున్నారు? అబ్రాహాము యొక్క సంతానం అనబడుతున్నారు. అలాగనే క్రైస్తవ సమాజంలో కూడా మేమందరం ఎవరము? దేవుని బిడ్డలము అనుకొని భ్రమపరచబడి చాలామంది ఉన్నారు. అర్థమైందా? కానీ అబ్రాహాము సంతానం ఇంతమంది ఉన్నా, దాదాపు ఆరు ఏడు ఎనిమిది మంది ఉన్నప్పటికీ అందరూ వారసులు కాలేదు. అర్థమైంది? ఇప్పుడు బాగా మీకు అర్థమైంది అనుకుంటా. అందరూ వారసులు కాలేరండి, కారు కూడా కాలేరు, కాలేదు. అర్థమైందా? ఇస్మాయిల్ అబ్రాహాము సంతానమే, ఇస్సాకు అబ్రాహాము సంతానమే, తర్వాత కెతురా సంతానం ఏంటంటే ఆరుగురు కూడా ఏమిటి? కెతురా వాళ్ళు అబ్రాహాము సంతానమే. ప్రియమైన బిడ్డలారా, కానీ నిజముగా అబ్రహాముకు వారసుడు ఏంటి వాడు ఎవరు? ఒకే ఒక ఎవరు? ఇస్సాకు. ఎందుకు ఒక్కడే వారసుడు? వారి యొక్క పుట్టుకలో తేడా ఉంది. పుట్టుకలో ఏముంది? తేడా ఉంది. అందుకే ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యమైన రా ముందుకు రాబోతున్న తరం కూడా ఏం చేయాలి? సరైన రక్షణ పొందుకున్నట్టు చేయాలి. వాళ్ళు ఏదో చాలామంది ఏం చేస్తారంటే పిల్లల్ని ఏం చేస్తారంటే, రే పెళ్లి చేయరు బ్యాప్టిజం తీసుకోకపోతే, ఏం చేయరు నువ్వు బ్యాప్టిజం తీసుకొని అమ్మాయిలు అబ్బాయిలు ప్రేరేపిస్తూ ఉంటారు.
అలా చాలామంది యేసుని నమ్ముకో బ్యాప్టిజానికి ముందుకు వచ్చేస్తారండి. అలా వచ్చిన వారు చాలామంది ఉన్నారు. కానీ వారి జీవితాలు చూసినప్పుడు ఏమాత్రం ప్రయోజనకరంగా ఉండదు. నువ్వు కాబట్టి రక్షింపడాలి ఏం చేయాలి? కూర్చోబెట్టి దేవుని వాక్యం చెప్పాలి. నువ్వు ఎవరి పాపం గురించి, పాప శిక్షణ గురించి, రక్షణ గురించి అంటే కన్నీటితో ప్రార్థించాలి వారి కొరకు. ప్రియులారా, దేవుని వాక్యానుసారం ఏం చేయాలి? మారు మనసు పొందేటానికి ప్రయ పొందేటట్టుగా మనము వారికి ఏం చేయాలి? వాక్యాన్ని బోధించాలి. దేవుని చిత్తం మనం నేర్చుకుని వారికి తెలియపరచాలి. లేకపోతే వారు దేవుని మూలంగా జన్మించేవారు కాకుండా ఇంకో రకంగా తయారవుతారు. ఇది అనేక సంఘాల్లో ముఖ్యంగా చూడండి, ఒకప్పుడు అమెరికా, ఇంగ్లాండ్ దేశాల నుంచి ఎంతోమంది మిషనరీలు వచ్చి మన దేశంలో పరిచర్య చేశారు. అర్థమైందండి? మరి అమెరికా అనగానే మనం ఏం చేస్తామంటే అది క్రైస్తవుల దేశం అంటారు. కానీ ఈ దినము ఒక బ్రహ్మాండమైనటువంటి పెద్ద పెద్ద చర్చిలు ఏమైపోయాయి తెలుసా అండి? ఈరోజు ప్రియుల హిందువుల గుడులు అయిపోయాయి, అయిపోతూ ఉంది. ఇంకా వేల కొలది ఏమవుతున్నారు? హైందవులు అవుతున్నారు. కారణం ఏంటి తెలుసా? ఇలాగే ఇరవై పర్సెంట్ మాత్రమే క్రైస్తవులు అనబడిన వారు ఉన్నారంట, ఎక్కడ లేరు. కారణం ఏంటి తెలుసా ప్రియులారా? రకరకాల పెళ్లి కొరకు, రకరకాల ఆశీర్వాదాల కొరకు యేసు నమ్ముకోవడం ద్వారా కొంతకాలం వచ్చేటప్పటికి ఆత్మీయ జీవితంలో శోధనలు, శ్రమలు ఎదుర్కొనేటప్పుడు ఏమవుతున్నారు? వారు అనేక మంది వెనకకు వెళ్ళిపోతున్నారు. కారణమైనది, ఒక నిజముగా దేవుని మూలంగా జన్మించిన వ్యక్తివైతే దేవుని యొక్క భయము, భక్తి, విధేయత కలిగి ఉంటాం. అర్థమవుతుందండి? అంతవరకు కొనసాగుతావు, చివరికి ప్రాణమైన పోగొట్టిస్తావు తప్ప నువ్వేం చేయవు. అందుకే దేవుని వాక్యం చక్కగా రాయబడింది. దేవుని మూలంగా పుట్టిన వారికి లక్షణాలు మీరు మొదటి యోహాను రాసిన పత్రికలు ఆ మూడు పత్రికలు చదివితే దేవుని మూలంగా ఎవరు జన్మించారో వాళ్ళకి లక్షణాల గురించి రాయబడింది. నేను అది చెప్పుకోవట్లేదండి. అయితే ఇద్దరు మనము